ప్రభు పేరట మీకందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. బైబిల్ గ్రంథములో ఒక మాట చదువుకుందాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 21వ వచనము. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. ఆమేన్. ఆయన ప్రేమించేటువంటి మనమట ఆస్తికర్తలుగా ప్రభు చేస్తాడంటండి. మన నిధులను నింపుతాడట. మనము చాలామంది ఏం చేస్తారంటే దేవుని ప్రేమించడానికి మనసు ఒప్పుకోదు, కానీ మన అవసరాలు తీర్చుకోవడానికి మనం దేవుని ప్రేమిస్తూ ఉంటాం, దేవుని మందిరం వెళుతూ ఉంటాం. ఏమ్మా ఎందుకు వచ్చావు అని అడిగామనుకోండి, వాళ్ళు చెప్పే మాట తెలిసినా, మాకు గర్భఫలం కావాలండి, మా సమస్య తీరాలండి, అప్పుల నుంచి విడుదల పొందాలండి, ఎందుకని మేము దేవుని నమ్ముకున్నాం, దేవుని ప్రేమిస్తున్నాం అని చెప్తారండి. ఆ ప్రేమ కాదండి, పరిపూర్ణమైన ప్రేమ కావాలి. ఆ ప్రేమ అనేది చాలా శ్రేష్టమైనది. యేసయ్య ప్రేమ ఎలాంటిదంటే పరిపూర్ణమైనదండి. ఏ మనిషి కూడా ప్రేమించలేనంత ప్రేమ యేసయ్యది మన మీద. మనందరి కోసము ఆయన పవిత్రమైన రక్తాన్ని చిందించాడండి. ఆయన పరిశుద్ధమైనటువంటి ప్రాణాన్ని మనందరి కోసం అర్పించాడండి. ఇది నిజమైన ప్రేమ. మేము ఆస్తికర్తలుగా పెరగడానికి మేము ప్రభువుని ప్రేమిస్తున్నాం, ప్రభువుని ఆరాధన చేస్తున్నాం, ప్రభు కోసం వచ్చామంటారు. కానీ అది కాదండి. యేసయ్య ప్రేమ అనేది త్యాగపూరితమైనది. యేసయ్య ప్రేమ అనేది వర్ణించలేనిది. యేసయ్య ప్రేమ ఏమి చేస్తుందంటే ఆయన మనలను ఆస్తికర్తలుగా చేస్తాడు. బైబిల్లో ఒక మాట తెలియపరుస్తానండి. ఓ తండ్రికి ఇద్దరు కుమారులు ఉంటే పెద్దవాడు వ్యవసాయం చేస్తాడు, రెండోవాడు ఏమంటే ఏ పని పాట లేకుండా తిరుగుతూ ఉంటాడు. ఆ చిన్నవాడు వచ్చి తండ్రిని అడుగుతాడు, నీ ఆస్తిలో నాకు రావాల్సిన వాట నాకు ఇచ్చేయమని చెప్తే ఆ తండ్రి వెనువెంట తనకు రావాల్సిన వాటా ఇచ్చాడండి. ఆ వాటా తీసుకున్నాడు, దూరదేశానికి ప్రయాణమై వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిపోయి తన ఆస్తి అంతయు ఖర్చు చేసి వ్యర్థము చేసుకొని దుమారం చేసి తిరిగి వచ్చాడండి. వచ్చి ఎలా వచ్చాడు తెలుసండి? కడు రిక్తునిగా వచ్చాడు, పేదరికంలో వచ్చాడు. వచ్చి ఒకటే మాట అంటాడు, అయ్యా నా తండ్రి, నేను పరలోకానికి నీకు విరోధముగా నేను తప్పు చేశాను, నా తప్పును క్షమించి నీ పనివారిలో ఒకనిగా నన్ను పెట్టుకొనమని అని తన మనసులో అనుకున్నాడు. ఎప్పుడైతే అనుకొని తండ్రి దగ్గరికి వచ్చాడో చూడండి, పిల్లవాని ప్రేమ ఆస్తి కోసమే. అంటే తండ్రి ప్రేమ చూడండి ఆ పిల్లవాని కోసము. ఇక్కడ పిల్లవాడు అంటే దేవుని సంఘమైనటువంటి మనము, తండ్రి అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారండి. మన అక్కర్ల నిమిత్తమై మనం యేసయ్యను ప్రేమిస్తున్నామే కానీ యేసయ్యను పరిపూర్ణంగా అర్థం చేసుకుని ఆయన పరిపూర్ణంగా మనం ప్రేమించగలిగితే ఈ ప్రేమను మనం కలిగి ఉండాలి.
ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, మా ప్రేమ కపటమైనదని, మా ప్రేమ వ్యర్థమైనదని, మా ప్రేమ కంటే మీరు మమ్మల్ని ప్రేమించి మా కోసము ప్రాణత్యాగము చేసినటువంటి దేవుడవు. మీ ప్రేమను మేము కలిగిన వారమై కడవరకు మేము నిలిచి ఉండడానికి దైవ సంబంధమైన నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. మీ ప్రేమ మేము ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు మీరు మమ్ములను ఆస్తికర్తలుగా చేస్తానని, మీరు మా నిధులను నింపుతానని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.